ఒకప్పుడు వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి అనేవారు. అది కాస్త మారిపోయి ఇప్పుడు తింటే బ్రౌన్ రైసే తినాలి అంటున్నారు. అలా అనడం కరెక్టే అనిపిస్తుంది. ఈ బ్రౌన్ రైస్ లో వైట్ రైస్ లో కంటే niacin, vitamin B three, magnesium ఎక్కువ ఉంటాయి. ఇది హోల్ గ్రెయిన్ అవడం వల్ల దీనిలో అన్ని పోషకాలు, ఫైబర్ ఎక్కువ ఉంటాయి. లో గ్లైకమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల షుగర్ ని కూడా పెరగనివ్వదు. బ్రౌన్ రైస్ ని చాలా సులువుగా చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవచ్చు. ఇది బ్రౌన్ రైస్. నేను నాలుగు గ్లాసుల బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. దీనిలో ఒక గ్లాసు నవారా రెడ్ రైస్, అంటే వీటిని కెంపు బియ్యం అని కూడా అంటారు. బ్రౌన్ రైస్ లో కంటే వీటిలో ఇంకాస్త ఎక్కువ ఫైబర్, న్యూట్రియంట్స్ ఉంటాయి. వీటిని వీటిలో కలుపుతున్నాను. వండుకోవడానికి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒకసారి కడిగి నీళ్లు పోసి ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. నానిన బియ్యంలో నీళ్లు వడపోసేసుకోవాలి. పొట్టుతో ఉన్న గ్రెయిన్స్ లో ఫైటిక్ యాసిడ్ ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసి ఎలక్ట్రిక్ కుక్కర్ లో అడుగున ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసి ఈ గిన్నె పెట్టి మూత పెట్టి స్విచ్ ఆన్ చేసి ముప్పై నుంచి నలభై నిమిషాలు ఉడికిస్తే చాలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోతుంది. Thank you for watching.